పశ్చిమ గోదావరి జిల్లా ఆక్వా రైతాంగం వినూత్న నాన్ వెజ్ మార్కెటింగ్కు శ్రీకారం చుట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆక్వా రైతాంగం వినూత్న నాన్ వెజ్ మార్కెటింగ్కు శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు దేశీయ మార్కెట్లో అంతగా వినియోగం లేని రొయ్య ఉత్పత్తులను నాన్ వెజ్ ప్రియులకు మరింత చేరువ చేసే దిశగా భీమవరం రైతు బజార్లో పద్మావతి ఫ్రెష్లీ ఫరం ఫ్రాన్స్ వారు రిటైల్ స్టాల్ ఏర్పాటు చేశారు. ఈ కౌంటర్లో రెడీ టు ఈట్ రొయ్యల విక్రయం తొలి ప్రయత్నంలోనే వినియోగదారుల నుండి మంచి ఆదరణ లభించిందని, రాబోయే రోజుల్లో మరిన్ని చోట్ల ఈ స్టాల్స్ ఏర్పాటు చేస్తామని, స్వచ్ఛమైన క్వాలిటీ గల రొయ్య ఉత్పత్తులను కేజీ, అర కేజీ, పావు కేజీ ప్యాకింగ్లో అందుబాటులో ఉంచినట్లు ఈ సంస్థ అధినేత, ఆక్వా రైతాంగం జిల్లా కార్యదర్శి గాదిరాజు సుబ్బరాజు తెలిపారు. నాన్ వెజ్ ప్రియులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
15 రోజుల క్రితం మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కోడిగుడ్లకి ఎలా అయితే నెక్ బోర్డు ఉందో అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రాన్ ఫార్మర్స్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేయడానికి ఒక ఏర్పాటు అయితే దారి అయితే మొగ్గు చేశారు. వారికి ఇలాంటి కార్యక్రమం మేము కూడా చేసి మా వంతు సాయంగా ఈ ఆదివారం ఈ తొలి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలోనే సక్సెస్ఫుల్గా ఇది ఒక మంచి శుభపరిణామంగా అందరూ కూడా దీన్ని కొనుక్కుని వెళ్ళటం జరుగుతుంది. ఇదే విధంగా వచ్చే వారాల్లో బుధవారాల్లో మన భీమవరంలో అనేక సెంటర్లో మళ్ళీ ఈ ప్రయత్నం అన్ని చోట్ల విస్తరించేలాగా, రొయ్యలు దేశీ మార్కెట్లో వినియోగం పెంచేలాగా, ఎందుకంటే రొయ్యలు శుభ్రపరిచే విధానం సామాన్యులకి కష్టం కాబట్టి దీన్ని మేత ప్రేగుతో సహా తీసి ఏదైతే ఎక్స్పోర్ట్ క్వాలిటీ మనం యుఎస్ లాంటి దేశాలకు పంపుతున్నామో అలాగే తాజా రొయ్యల్ని అంతే క్వాలిటీగా. ఇందులో గమనించవలసింది ఏంటంటే ఎటువంటి యాంటీబయాటిక్లు లేని ఫుడ్ ఏదైనా ఉందంటే అది మన రొయ్యలే. ఈ రొయ్యలు కూడా తినడానికి ఆరోగ్యానికి ప్రోటీన్, కొలెస్ట్రాల్ ఉపయోగపడే కొలెస్ట్రాలే ఇందులో ఉంటాయి కాబట్టి దాని గురించి అందరూ గుర్తించి ఈ మా ప్రయత్నాన్ని అందరూ విజయవంతం చేయాలి.